आपको
కానీ అపవాది నిన్ను చూసినప్పుడు, నిన్ను సమీపిస్తున్నప్పుడు, నీ ఆత్మను పరిశీలన చేస్తున్నప్పుడు,
जब शैतान आपको देखते हैं, आपको जब समय देते हैं, आपको आत्मा को निरीक्षण करेगा,
నీ ఆత్మలో నిలిచి ఉన్న సత్యాన్ని చూస్తున్నప్పుడు
आपको आत्मा में जो का वो स्थिर है सत्य उनको देखता है, वो हार जाएगा, वो भयभीत हो जाएगा।
వాడు వణికిపోతాడు, వణికిపోతాడు, వణికిపోతాడు. విశ్వాసమైన డాలు,
विश्वास डाल पकड़ना है हम लोग।
అపవాది అగ్ని బాణములు నీ మీద పడకుండా నీకు సహాయం చేస్తుంది.
शैतान अग्नि का बाण आपके ऊपर में नहीं गिरेगा, उसका रखेगा।
కానీ వాక్యం అనే ఖడ్గం, వాక్యం అనే ఖడ్గం, గట్టిగా వాక్యం అనే ఖడ్గం సాతాను మీద తిరుగుదాడి చేస్తుంది.
जो सत्य वचन का खड्ग, वचन का खड्ग, वचन खड्ग शैतान ऊपर में डालेगा, उनको हरा देगा, शैतान को गिरा देगा।
వాక్యము వాడిని పారదోలుతుంది. సత్యము ఉన్న
अच्छा से ध्यान से सुनिए।
రెవల్యూషన్, ప్రత్యక్షత వాక్కు
जब रेवलेशन आता है, प्रत्यक्षता,
మీ జీవితాన్ని అమాంతంగా పైకి లేపుతుంది.
आपका जीवन को ऊपर को उठाता है।
మీరు అభిషేకం పొందుతున్నప్పుడు,
जब अभिषेक पाते हैं,
గంతులు వేస్తున్నప్పుడు,
आप जब नाचते हैं,
లేక మీరు పాటలు పాడుతున్నప్పుడు సాతాను మిమ్మల్ని ఏమి డిస్టర్బ్ చేయడు.
आप लोग को गाना गाते हैं, शैतान कुछ भी डिस्टर्ब नहीं करेगा।
కానీ సత్యము,
जब सत्य को प्रभु का वचन प्रत्यादेश
వాక్కు ప్రత్యక్షత అది మీలోనికి వెళ్ళే సమయంలో మాత్రం
जब आपका अंदर में जाता है, उस समय शैतान उनको लेके जाएगा।
సాతాను దాన్ని దొంగిలించేస్తాడు. అపవాదికి తెలుసు,
शैतान बहुत चला के वो जानते,
ఓ చిన్న విత్తనం కూడా
और एक बीज जैसे वो भी
మహావృక్షాన్ని
महापेड़ जैसे वृक्ष होता है,
పుట్టించగలిగినటువంటి జీవాన్ని కలిగి ఉంటుంది.
ऐसे जन्म देने वाला शक्ति है वचन में। हालेलुया।
ఓ చిన్న వాక్కు విత్తనం కూడా,
ये छोटा बीज भी,
ఓ చిన్న రెవల్యూషన్ కూడా
वो छोटा रिवलेशन
నీ జీవితాన్ని పెద్దగా దీవించవచ్చు.
आपका जीवन को बड़ा आशीष आता है, लेके आता है।
ఆ విత్తనం విత్తబడుతున్న సమయంలో
जब वो वचन का बीज आपका अंदर में बुनता है,
పక్షులు వచ్చి దాన్ని తీసుకుని వెళ్ళినట్లుగా
पक्षी आके लेके जाने जैसे,
ఆ రెవల్యూషన్ నీ ఆత్మలో విత్తబడుతున్నప్పుడు
वो जब वो रेवलेशन आपका अंदर में बीज को बेचता है,
ఆ సత్యాన్ని అపవాది దొంగిలిస్తాడు.
वो सत्य को अपवादी शैतान आके लेके जाएगा।
నీ నుండి ఏమీ దొంగిలించడు.
आप अंदर से कोई भी लेके नहीं जाता है।
అభిషేకం ఉంటుంది,
अभिषेक ऐसे रहेगा, आत्मा का दान भी ऐसे रहेगा, आशीष भी ऐसे अंदर में रहेगा।
వరాలు ఉంటాయి, ఆశీర్వాదం ఉంటుంది.
వాడు ఏం దొంగతనం చేస్తాడంటే
और उनको वो चोर करके नहीं ले जाएगा, लेकिन सत्य का वचन को चोर करके लेके जाएगा शैतान।
సత్యాన్ని దొంగిలిస్తాడు. హల్లెలూయా.
हालेलुया।
యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అదే చేశాడు.
यीशु मसीह का पास जब शैतान आया, वही काम किया।
యేసులో స్థాపించబడిన సత్యాన్ని దొంగిలించాలనుకున్నాడు.
यीशु अंदर में जो सत्य को स्थापन किया था, वो ये सत्य है, वो ये मार्ग है, वो ये जीवन है।
ఆయనే సత్యము, ఆయనే మార్గము, ఆయనే జీవము, ఆయన పరిపూర్ణంగా దేవుడు, దేవుని కుమారుడు.
वो परमेश्वर, परिपूर्ण परमेश्वर है यीशु मसीह।
కానీ దేవునిలో ఎలా ఎదగాలో మనిషి కుమారుడుకు చూపించాడు ఆయన.
लेकिन जैसे बढ़ना है ये मनुष्य पुत्र बारे में परमेश्वर देखा दिया।
ఆయన ఆత్మలో ఎదుగుతూ వచ్చాడు,
वो आत्मा में बढ़ के बढ़ के जाया यीशु मसीह, वो ज्ञान में बढ़ के बढ़ के गया।
జ్ఞానంలో ఎదుగుతూ వచ్చాడు, ప్రత్యక్షతలో ఎదుగుతూ వచ్చాడు,
परमेश्वर का प्रत्यदेश से भी वो बढ़ के गया परमेश्वर यीशु मसीह।
అభిషేకంలో ఎదుగుతూ వచ్చాడు.
अभिषेक में बढ़ के बढ़ के गया।
హల్లెలూయా.
हालेलुया।
ఎదిగిన యేసు దగ్గరికి అపవాది వచ్చినప్పుడు
वो जब यीशु मसीह बढ़ते बढ़ते जाता है, ये शैतान आ गया यीशु का पास, सत्य को चोर करके लेके जाने के लिए आया।
సత్యాన్ని దొంగిలించాలనుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
हालेलुया, हालेलुया।
ఏదైతే సత్యం ఉందో
जो सत्य है
దాన్నే చెబుతూ ఆ సత్యాన్ని దొంగిలించాలనుకున్నాడు అపవాది.
वो सत्य को बोलने, सत्य को चोर करके लेने के लिए आया।
కానీ యేసు
लेकिन यीशु मसीह
ఆయనలో స్థాపించబడిన
वो उनका अंदर में वो स्थापन किया का वो ये वचन है।
ఆయనే వాక్కు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, వాక్యమే కృపా సత్య సంపూర్ణమై శరీరాన్ని ధరించుకుని లోకంలోకి వచ్చి
आद्य में वचन था, वचन परमेश्वर का साथ था, वही वचन परमेश्वर थे, वही वचन अनुग्रह सत्य से शरीर रूप धारण करके ये धरती में आया है।
ఆయనే వాక్యం, ఆయనే వాక్కు, ఆయన వాక్కుతో నింపబడ్డాడు.
वही वचन है, वही वचन है। वो वचन से वो भर गया। Hallelujah, hallelujah.
12 సంవత్సరముల వయసులోనే
जब यीशु मसीह को 12 साल थे, वो वचन परमेश्वर यीशु है,
వాక్కయున్న ఆయనే వాక్యమును గురించి తర్కిస్తా ఉన్నాడు,
वो वचन के बारे में वो बोलता है, वो ज्ञानी लोग से बात करता है।
జ్ఞానులతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
हालेलुया, हालेलुया।
లేఖనాల గురించి ఆయన తర్కిస్తా ఉన్నాడు.
वचन के लिए वो ध्यान देता है।
క్రీస్తు బాల్య దినాల నుంచి కూడా
यीशु का बच्चा से लेकर वो वचन होने से भी
ఆయన వాక్యమై ఉన్న ఆయన ఆత్మ ఎదగాలి గనక
उनका अंदर में आत्मा बढ़ना है, वो वचन लेके गया यीशु मसीह, सत्य को वो ग्रहण किया, वचन में वो भरपूर हुआ।
ఆయన లేఖనాలు తీసుకుంటూ వచ్చాడు, సత్యాన్ని తీసుకుంటూ వచ్చాడు, వాక్యంతో నింపబడుతూ వచ్చాడు. ఆ వాక్యాన్ని దొంగిలించాలనుకుంటే అపవాది,
वो वचन को चोर करके लेने के लिए सोचा शैतान,
కానీ అపవాదిని యేసు ఆ వాక్యంతోనే ఎదిరించాడు,
लेकिन शैतान को परमेश्वर वचन से उनको तोड़ दिया।
వాక్యంతోనే పారదోలాడు.
సాతాన్ని ఓడించేది వాక్కు మాత్రమే.
वो शैतान को हराने तो वचन चाहिए।
అపవాది భయపడేది వాక్కును చూసి మాత్రమే.
वचन को देख के शैतान भयभीत होगा।
హల్లెలూయా.
हालेलुया।
నీవెంత అభిషేకాన్ని పొందినా
आप कितना अभिषेक पाने से भी जब परमेश्वर का वचन नहीं है तो शैतान नहीं डरेगा।
వాక్కు లేకపోతే సాతాను భయపడడు. ఎందుకంటే సాతాను మీద ఉన్న అభిషేకం నీ మీద ఉన్న అభిషేకం కంటే గొప్పది.
क्योंकि शैतान पर जो अभिषेक है उनका ज्यादा आपका अभिषेक शक्ति युक्त है।
వాడు అభిషేకించబడినటువంటి కెరూబై ఉన్నాడు.
ओ अभिषेक पाने वाला एक किरूब है।
వాడు అభిషేకించబడిన వాడు.
ओ अभिषेक तो होने वाला है।
అభిషేకానికి వాడు భయపడ్డు.
अभिषेक को वो नहीं डरेगा शैतान।
ఇది చాలా లోతైన సత్యం.
और बहुत निगूढ़ बात है, आप समझना है।
దైవజనులు కూడా వినండి.
प्रभु का दास लोग आप ध्यान से सुने।
దేవుడు వాడిని త్రోసివేసినప్పుడు
परमेश्वर जब उनको तोड़ दिया, उनका अभिषेक को नहीं लिया परमेश्वर।
వాని మీద ఉన్న అభిషేకాన్ని తీసుకోలేదు. అభిషేకాన్ని తీసుకోలేదు.
अभिषेक को छोड़ दिया, नहीं लिया।
వాడు అభిషేకంతోనే త్రోసివేయబడ్డాడు.
वो अभिषेक से वो तोड़ गया, अधिकार से वो निकल गया पाताल में।
అధికారంతోనే త్రోసివేయబడ్డాడు. వాడికి ఏదైతే ఇవ్వబడిందో మహిమతోనే త్రోసివేయబడ్డాడు.
वो जो महिमा उनको दे दिया परमेश्वर, वो महिमा से वो निकल गया।
కానీ వాడు కోల్పోయింది ఏంటో తెలుసా?
लेकिन वो जो कुछ हो रहा सत्य को हारा गया।
సత్యాన్ని కోల్పోయాడు. సత్యాన్ని కోల్పోయాడు.
वो सत्य हारा गया, परमेश्वर को वो हारा गया।
దేవుణ్ణి కోల్పోయాడు. దేవుడిచ్చిన అభిషేకం సాతాను మీద ఇప్పటికి ఉంది.
वो अभी तक भी शैतान को जो अभिषेक दिया परमेश्वर वो है,
వానికి కొంచెం శక్తి ఉంది.
उनको भी शक्ति है।
వాడు దేవుడి దగ్గర ఏదైతే పొందాడో
वो परमेश्वर से जो पाया वो
ఆ పొందిన బలంతో, శక్తితో, అభిషేకంతో, మహిమతో
पाने वाला महिमा अभिषेक शक्ति से
వాడు భూమి మీద ఉన్న ప్రజలందరినీ కూడా గలిబిలి చేస్తున్నాడు.
शैतान पृथ्वी रहने वाला हर मनुष्य को वो गलबिल करता है।
హల్లెలూయా.
हालेलुया।
కానీ వాడి దగ్గర లేనిది ఏంటంటే
लेकिन उनका पास नहीं रहने का बात क्या है?
దేవుడు లేడు.
परमेश्वर नहीं है उनका पास, पवित्र आत्मा नहीं है शैतान का पास।
పరిశుద్ధాత్ముడు ఆయనలో లేడు. అభిషేకము కంటే, శక్తి కంటే, అధికారము కంటే దేవుని సత్యము గొప్పది.
अभिषेक के ज्यादा, शक्ति के ज्यादा, अधिकार के ज्यादा प्रभु का सत्य वचन है, परमेश्वर वचन है, ओ प्रभु महान है।
దేవుని వాక్కు గొప్పది. దేవుడు అధికమై ఉన్నాడు.
हालेलुया। ताली बजा के हालेलुया।
నీకేదో దేవుడు ఒక అభిషేకాన్ని, అధికారాన్ని, మహిమని ఏదో కొంచెం ఏదో ఇచ్చి నిన్ను విడిచిపెట్టాలనుకోవట్లేదు దేవుడు.
परमेश्वर जो कुछ अभिषेक महिमा शक्ति दे के छोड़ने के नहीं चाहता है।
దేవుడు తన సత్యాన్ని నీలో స్థాపించాలనుకుంటున్నాడు.
परमेश्वर का सत्य को आपका अंदर में स्थापन करने का चाहता है।
సత్యమే వాక్కు యొక్క ప్రత్యక్షతే
वही सत्य प्रभु का वाक्य का प्रत्यदेश आपको चेंज करेगा।
నిన్ను వాక్కులాగా మారుస్తుంది. వాక్యమై ఉన్న ప్రభువే
वो वाक्य रूपी परमेश्वर आपको प्रभु जैसे ऐसे रूपांतरित करेगा।
నిన్ను ప్రభులాగా మారుస్తాడు. సత్యము నీలోనికి వెళ్తున్నప్పుడు
सत्य जब आप अंदर में जाता है, वो मैं जाता हूँ अभिषेक जो लोग पाया है, जो तालंत पाए, गिफ्ट पाए, आशीष पाने वाला लोग, हालेलुया,
నాకు తెలుసు, అభిషేకం పొందినవారు, వరాలు పొందినవారు, ఆశీర్వాదాలు పొందినవారు, హల్లెలూయా, వారిని చాలా సునాయాసంగా అపవాది పడగొట్టాడు.
उनको गिराई देगा शैतान।
కానీ నేటి వరకు కదలకుండా నిలిచిన వారు ఎవరంటే దేవుని సత్యము ఎవరిలో స్థాపించబడిందో, దేవుని వాక్కు ప్రత్యక్షతలు ఎవరి ఆత్మలో ఉన్నాయో, ఏ షాబారాబా,
अभी तक नहीं गिरने से खड़ा होने का वाला जो सत्य वचन पाया है वो है। प्रभु को जो अंदर में है वो कभी भी नहीं गिरेगा, शैतान नहीं गिरा देगा। हालेलुया। रिबा शाकाला बला बला बला।
దేవుడు ఇచ్చిన వాటిని పొందినవారు,
परमेश्वर जो दिया पाने वाला लोग,
దేవుడు ఇచ్చిన దానితో బలంగా వాడబడిన వారు కూడా
प्रभु जो दिया वो बात से वो लोग बेवृत हुआ, वो लोग भी गिर गए।
పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. అభిషేక్తులను కూడా,
अभिषिक्त लोग दास लोग भी गिर गए।
అభిషేకము ద్వారా బలార్జులుగా ఉన్న వారిని కూడా
अभिषेक पाने से अभिषिक्त दास लोग भी गिर गए।
అపవాది పడగొట్టగలడు.
शैतान उनको गिरा देगा।
పరిశుద్ధాత్మతో అభిషేకించబడి భాషలు మాట్లాడి బలంగా ఉన్నవారు కూడా బలార్జులు కూలిపోయారంటాడు దావీదు.
पवित्र आत्मा भरपूर होके न्याय भाषा बोल के प्रभु से विवृत होने वाला अभिषेक दास लोग भी गिरा दिया शैतान।
దావీదు పడిపోయాడు, శాంసోను పడిపోయాడు, వీళ్ళందరూ అభిషేక్తులే.
दाविद गिर गया, समसन गिर गया, वो लोग अभिषिक्त दास है।
కానీ నూతన నిబంధన జీవితం ఏంటో తెలిసిన కేవలం అభిషేకం కాదు, కేవలం ఏదో శక్తి కాదు, కేవలం ఏదో కదలిక కాదు, అది దేవుని చేత నింపబడిన జీవితం, అది సత్యముతో నింపబడిన జీవితం,
लेकिन नया जीवन का केवल अभिषेक नहीं, केवल शक्ति नहीं, केवल ऐसे हिलने वाला वो परमेश्वर का पूर्ण अभिषेक, वो सत्य में परिपूर्ण होने का शक्ति है,
సంపూర్ణంగా ఆత్మచేత నిండిన జీవితం అది.
परिपूर्ण आत्मा से भरपूर होने का जीवन है। ताली बजाकर प्रभु धन्यवाद करेंगे।
ఆ నిబంధనలో ఉన్న అభిషేక్తులు పడిపోయారు,
वो पुरातन निबंधन में जो लोग है वो लोग गिर गए,
కానీ ఈ నిబంధనలు ఉన్న చిన్నవారు కూడా నిలబడగలరు.
लेकिन नया नियम में रहने वाला अभिषिक्त लोग छठे वाले भी नहीं गिरा।
సత్యము వారిని నిలబెడుతుంది.
सत्य उनको खड़ा होकर लेता है।
సత్యము నిన్నెప్పుడు నిలబెడుతుంది.
सत्य जब भी आपको खड़ा करेगा,
నీలో ఉన్న సత్యమునకి అపవాది భయపడతాడు.
आपको जो अंदर में सत्य है उनको देख के शैतान डर गया।
అపవాది వచ్చినప్పుడు
जब शैतान आता है
నీలో ఉన్న అభిషేకాన్ని బట్టి ఒకవేళ భయపడలేకపోవచ్చు,
आपको अंदर में रहने का अभिषेक को देख के नहीं डरेगा।
నీలో ఉన్న వరాలు బట్టి భయపడలేకపోవచ్చు.
आपको अंदर में जो दान है उनको देख के नहीं डरेगा वो।
ఎందుకంటే వానికి ఎన్నో వరాలు ఉన్నాయి.
क्यों? उसको भी तलाते गिफ्ट है उनको।
వాడు అక్కడి నుంచే వచ్చాడు,
वो स्वर्ग से आया है शैतान, वो स्वर्ग में रहने वाला था, परमेश्वर पास रहते थे, वो सब कुछ वो पता।
పరలోకంలోనే ఉండేవాడు, దేవుని దగ్గరలోనే ఉండేవాడు, వానికి అన్నీ తెలుసు. కానీ అపవాది నిన్ను చూసినప్పుడు, నిన్ను సమీపిస్తున్నప్పుడు,
जब शैतान आपको देखते हैं, आपको जब समय देते हैं, आपको आत्मा को निरीक्षण करेगा,
నీ ఆత్మను పరిశీలన చేస్తున్నప్పుడు, నీ ఆత్మలో నిలిచి ఉన్న సత్యాన్ని చూస్తున్నప్పుడు
आपको आत्मा में जो का वो स्थिर है सत्य उनको देखता है, वो हार जाएगा, वो भयभीत हो जाएगा।
వాడు వణికిపోతాడు, వణికిపోతాడు, వణికిపోతాడు. విశ్వాసమైన డాలు
विश्वास डाल पकड़ना है हम लोग।
అపవాది అగ్ని బాణములు నీ మీద పడకుండా నీకు సహాయం చేస్తుంది.
शैतान अग्नि का बाण आपके ऊपर में नहीं गिरेगा, रखेगा।
కానీ వాక్యం అనే ఖడ్గం, వాక్యం అనే ఖడ్గం, గట్టిగా వాక్యం అనే ఖడ్గం సాతాను మీద తిరుగుదాడి చేస్తుంది.
जो सत्य बच्चे का खड्ग, बच्चे खड्ग शैतान ऊपर में डालेगा, उनको हरा देगा, शैतान को गिरा देगा।
వాక్యము వాడిని పారదోలుతుంది. సత్యము ఉన్న చోట సాతాను నిలవలేడు.
जो सत्य है उधर शैतान नहीं रहेगा। हालेलुया।
రకషకలరబ.
हालेलुया।
నీ జీవితంలో దేవుడు తన సత్యాన్ని స్థాపిస్తున్నాడు.
आपका जीवन में उनका सत्य स्थापन करेगा वो।
ఆ సత్యము నిన్ను నిలవబెడుతుంది.
वो सत्य को खड़ा करेगा।
ఆ సత్యం ముందు దాగోనులు కూలిపోతాయి.
वो सत्य दागोन गिर जाएगा।
ఆ సత్యం ముందు సమస్తము సాగిలపడుతుంది.
वो सत्य का पर सब गिर जाएगा।
యేసుక్రీస్తు సత్యమై ఉన్నప్పుడు బైబిల్ చెప్తుంది.
यीशु सत्य है। बाइबल कहते हैं।
ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి వచ్చినప్పుడు సర్వము ఆయన ముందు సాగిల
उनका पुत्र यीशु मसीह वो द्वितीय बार हो जाए आएगा। वो ये जगत सब उनको प्रणाम करेगा।
సర్వము ఆయన ముందు సాగిలపడుతుంది.
ये जगत लोग सब प्रणाम करेगा।
సత్యము ముందు సమస్తము తల వంచుతుంది.
वो सत्य का नीचे सब गिर जाएगा।
ఎప్పటికైనా సత్యమే నిలబడుతుంది.
सत्य खड़ा होकर रहेगा।
హల్లెలూయా.
हालेलुया।
ఆయనే సత్యం.
वो ये सत्य है।
ఆయన గురించిన ప్రత్యక్షతలు నీలో స్థాపించబడుతున్నప్పుడు ఆయన నిలిచి ఉన్నట్లుగానే నీ జీవితం కూడా నిలబడి ఉంటుంది.
उनका प्रत्यदेश आपका अंदर में स्थापित होगा। वो जो
ఏ దెలీలా పడగొట్టలేదు.
आपको कहीं भी नहीं गिरा सकते।
ఏ దాగోను పడగొట్టలేదు.
वो दागोन गिरा नहीं सकते।
ఏ గొలియాతు నిలవలేడు.
वो गोलियत खड़ा नहीं सकते।
నీవు ఈ స్థలము నుంచి సత్యాన్ని తీసుకుని
आपका अंदर में सत्य है। हालेलुया।
షాబా రాబా.
सब।
కెల్కు.